హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఉదయాన్నే అయితే టిఫిన్ కోసం అనేసి బోండాలు వేస్తున్నానండి. అంటే నిన్న అట్లు పోసింది, కొద్దిగా అట్ల పిండి మిగిలిపోయింది. ఆ పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. అట్లు పోద్దామంటే ఎటు సరిపోదండి ఇంట్లో వాళ్ళకి, అందుకనేసి దీంతో బోండాలు వేస్తున్నాను. అలాగని అట్ల పిండి తక్కువే కదా ఉంది, పోనీ కుడితిలో వంపుదామంటే ప్రాణం ఉసూరుమంటదండి. ఉన్నదాన్ని ఎందుకు పారబోసుకోవడం అనేసి ఇలాగ బోండాలు వేస్తున్నాను అనమాట నేనైతేనే. అట్ల పిండి కొద్దిగా మిగిలిందని చెప్పాను కదా, అది వేరే గిన్నెలోకి తీసుకొని ఒక రెండు మూడు కప్పుల దాకా ఉంటుందండి మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసి, రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసేసి కొద్దిగా నీళ్లు పోసి కలిపేసి దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇన్స్టెంట్గా కూడా అయిపోయే బోండాలు అనమాట ఇవి. అయితే దానికి కాంబినేషన్గా నేను టమాటా చట్నీ చేస్తున్నానండి. మీరు ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు. ఈ బోండాలకి టమాటా చ టమాటాలు అలాగే వేపించిన పప్పుతో చట్నీ చాలా బాగుంటుంది. అదే ఇప్పుడు నేను చేస్తున్నాను. ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. నేను చట్నీ చేసేలోపు చక్కగా పిండి కూడా నానిపోయిందండి. మనకి చట్నీ అప్పటికప్పుడు తొందరగా చేయాలనుకున్నప్పుడు కళాయిలో ఉంటే బే చల్లారదు కదండి, అందుకనేసి వేరే పళ్ళెంలో పోసి చల్లారి పెట్టాను అనమాట. ఆ చల్లారిన దాన్ని మిక్సీలో వేసేసి అలాగే కొద్దిగా అంటే ఒక కప్పు ఉంటుందండి వేపించిన పప్పు కూడా వేసి దీన్ని మిక్సీ పట్టేసాను. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బోండాలకే కాదు, అట్లకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పోపు కూడా వేసాను. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం చేసే చట్నీలో అప్పుడప్పుడు ఇలా మారుస్తూ చేస్తూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, తినే వాళ్ళకి కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇక్కడ చక్కగా అరగంట పాటు వదిలేసాను కదండి, బోండాల రుబ్బు కూడా చక్కగా నానింది. ఇంకా మరిగే నూనెలోని కొద్ది కొద్దిగా బోండాల పిండి తీసుకుని ఇలా చిన్న చిన్న బోండాలాగా వేసాను. అయితే బోండాల పిండి వేసే ముందు ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బోండాలు వేసుకోవాలి. కళాయికి సరిపడగా వేసేసి చూస్తున్నారు కదా, కొన్ని బోండాలు అయితే తిరగబడవు కదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా సట్రం పట్టుకొని ఇలా పైన ఇలా తిప్పామనుకోండి, చక్కగా బోండా చుట్టూ కూడా వేగిపోద్ది. ఇదో టిప్ అనుకోండి. వేడి వేడి బోండాలు అలాగే టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా గుల్లగా వస్తాయండి బోండాలు కూడా. ఇంకా ఉదయం టిఫిన్ పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వంటకనేసి ఆనపకాయ ముక్కలు కోసిందండి అమ్మ. చూస్తున్నారు కదా, ఈ ఆనపకాయలు మొత్తం వండేయాలండి. అంటే ఆనపకాయ ముక్కలు మొత్తం వండను, కొన్ని పప్పుకు తీసి పక్కన పెట్టేశాను. మిగతాయి ఇలాగ ఆనపకాయ అలాగే నువ్వు గుండా కూర చేస్తానన్నమాట.
ఇప్పుడైతే కళాయి పెట్టుకొని కొద్ది నూనె పోసి ఉంచానండి. నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి ముందు. అవి కొంచెం వేగిన తర్వాత పోపులు వేస్తాను. అంటే నేను మా ఇంట్లో ఎలా చేస్తానో అది మాత్రం మీకు చూపిస్తున్నానండి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నేను చేసే వంట అయితే ఇలా ఉంటుందన్నమాట. తాలింపులైనా వంట అయినా ఇలా ఉంటుంది సింపుల్గాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు పోపులు వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఒక మూ మూడు ఉంటాయండి ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసి ఆ ముక్కలు కూడా ఇందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత సగం వరకు ఉంచేసానండి ఆనపకాయ ముక్కల్ని, సగం ఆనపకాయ ముక్కలు వేసాను అనమాట. మిగతా ఆనపకాయ ముక్కలు పప్పు అయినా చేసుకోవచ్చు, పప్పు మా ఆనపకాయ అయినా చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇలాగా కర్రీ అయినా చేసేసుకోవచ్చు అనేసి కొన్ని ముక్కలు అయితే వదిలేసాను. ఇలా ఆనపకాయ ముక్కలు కళాయిలో వేసిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటను మీడియంలో పెట్టి ఉడికించాలండి. మంట పెద్దది పెట్టకూడదు. కూర రుచి అయితే చాలా బాగుంటుందండి. నువ్వుగుండ ఆనపకాయ కూర చాలా బాగుంటుంది. మనం ముందుగానే వేపు పెట్టుకున్న ఈ నువ్వు పప్పుని కూడా మిక్సీ పట్టేసి, అంటే మరీ అంత మెత్తగా కాదండి, కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. అది కూడా మిక్సీ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ కూర కూడా చక్కగా ఉడికిపోయింది కదా, ఒకసారి మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ఒకవైపు అయితే రైస్ కూడా పెట్టేశానండి. రెండు వైపులు రెండు పనులు అయిపోతున్నాయి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన వంటలండి ఇవి. ఇలా కూర మొత్తం వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్న నువ్వు పొడి ఉంది కదా, ఈ పొడి అయితే సగం వేస్తున్నాను. మిగతా సగం ఏ కూరలైనా సరే వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నువ్వు పప్పు పులుసు అయినా పెట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. అంటే కూరని స్టవ్ ఆపేసే ముందు నువ్వు పొడి వేసుకొని ఒకసారి కలిపేసి దించేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టేశాను. అలాగే మిగిలి మిగిలిన నువ్వు పొడి ఉంది కదా, దీన్ని ఒక డబ్బాలో వేసి ఉంచుతానండి. వేరే కూరలకు దేనికైనా సరే వాడతానమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.